హలో ఫ్రెండ్స్, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి మీ అందరి జీవితాల్లో వెలుగులు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన Cine buttabommalu ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే ఈ వినాయక చవితి రోజున మనం కొన్ని విఘ్నేశ్వరుని గురించి మంచి మాటలు తెలుసుకుందాం. మన భారతీయ ప్రజలు ఎంతటి చిన్న పెద్ద కార్యక్రమాన్ని ప్రారంభించినా ఎటువంటి కలహాలు కలతలనేవి కలగకుండా మనం చేపట్టే ప్రతి పని కూడా సమర్థవంతంగా జరగాలని తొలి పూజను గణనాథుడికే చేస్తారు. శివపార్వతుల తనయుడైన గణేష్ అనుగ్రహం పొందితే అన్ని కార్యాలు కూడా ఫలిస్తాయని ప్రగాఢ నమ్మకం. విఘ్నాధిపతిగా గణనాథుడు పూజలు అందుకుంటున్నాడు. అలా ఈ వినాయక చవితిని కుల మత ప్రాంతీయ భేదం లేకుండా అందరూ చాలా ఇష్టంగా చేసుకునే ఒక పండగ వినాయక చవితి హిందువులకు తొలి పండగ. భాద్రపద శుద్ధ చవితి రోజునే విఘ్నేశ్వరుడు పుట్టాడని, ఆ రోజే గణాధిపత్యం వచ్చిందని ఆ రోజునే మనందరం కూడా వినాయక చవితి జరుపుకుంటున్నాం. అసలు వినాయక చవితిని మనం ఎందుకు జరుపుకుంటున్నాం అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక రోజు అందరూ దేవతలు మునులు అందరూ కలిసి వెళ్ళి పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళి మాకు ఏ పని చేసినా విఘ్నం కలగకుండా కొలుచుకోవడానికి వీలుగా ఒక దేవుణ్ణి కనుకరించమని కోరారట. ఆ పదవికి గజాననుడు కుమారస్వామి ఇద్దరూ పోటీ పడ్డారట. ఆ సమస్య పరిష్కరించడానికి శివుడు మీలో ఎవరైతే ముల్లోకాలలోని పుణ్యనదులలో స్నానం చేసి వస్తారో వాళ్ళే ఈ పదవికి అర్హులని చెప్పాడట. దానికి అంగీకరించిన కుమారస్వామి వెంటనే తన నెమలి వాహనం ఎక్కి వెళ్ళిపోయాడట. గజాననుడు మాత్రం చిన్నపోయిన ముఖంతో, తండ్రి, నా బలాబలాలు తెలిసి కూడా మీరు ఇలాంటి షరతు విధించడం సబబేనా? నేను మీ పాద సేవకుడిని కదా, నా మీద కాస్త దయతలిచి ఏదైనా తరుణోపాయం చెప్పమని కోరారట. అప్పుడు శివుడు దయతో ఒక మంత్రం చెప్పాడట. ఇది నారాయణ మంత్రం. ఇది ఒకసారి జపిస్తే మూడు వందల కల్పాలు పుణ్యనదులలో స్నానం చేసినట్లవుతుందని చెప్పాడట. షరతు విధించింది తండ్రి, తరుణోపాయం చూపింది కూడా తండ్రే కాబట్టి తను గెలవగలనో లేదో అనేది పక్కన పెట్టేసి కుమారస్వామి తిరుగుతూ ఉంటే నేను ఇక్కడే ఉండి ఎలా గెలుస్తాను అని సందేశించకుండా ఆ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తూ మూడు మార్లు తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేసి కైలాసంలో ఉండిపోయాడు. అక్కడ కుమారస్వామికి మూడు కోట్ల యాభై నదులలో ఏ నదికెళ్ళినా అప్పటికే గజాననుడు ఆ నదిలో స్నానం చేసి తనకు ఎదురు పడుతున్నట్టు కనిపించాడట.
అన్ని నదులు చుట్టి కైలాసానికి వచ్చేసరికి అన్నగారు తండ్రి పక్కనే ఉన్నాడు. తన అహంకారానికి చింతించి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఏదో అన్నాను, నన్ను క్షమించి అన్నగారికి ఆధిపత్యం ఇవ్వండని కుమారస్వామి చెప్పుకొచ్చాడట. ఆ విధంగా భాద్రపద శుద్ధ చవితి రోజు గజాననుడు విఘ్నేశ్వరుడయ్యాడు. ఆ రోజే ఆయా దేశాలలోని భక్తులందరూ విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన పిండి వంటలు, కుడుములు, టెంకాయలు, అరటిపళ్ళు, పాలు, తేనె, వడపప్పు, పానకం సమర్పిస్తారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా మనకు వినాయక చవితి ఎలా వచ్చింది అనేది. మీకు నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.